హాయ్, అందరికీ నమస్తే. మనకి పిఎం ప్రధానమంత్రి మోడీ గారు కొత్తగా ఒక స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేంటి అంటే భారత్ రైస్. అందుబాటులో అందరికీ కూడా రైస్ అనేది బియ్యం మంచి క్వాలిటీ తోటి ప్రతి ఒక్కరూ మంచి బియ్యం తినాలి అని చెప్పేసి ఒక స్కీమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఈ మధ్య నేను సోషల్ మీడియాలో చూశానన్నమాట. చూసిన తర్వాత అది ఎక్కడెక్కడ దొరుకుతుంది అంటే ఒక 3 బ్రాంచెస్ అనేది వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఆ 3 బ్రాంచెస్లో ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది కూడా మనకి సోషల్ మీడియా ద్వారా నేను చదివాను అనమాట.
కేంద్రీయ భండార్, అలాగే NAFED అంటే నేషనల్ అగ్రికల్చరల్ కార్పొరేషన్ మార్కెటింగ్ అన్నమాట, అక్కడ దొరుకుతుంది. అలాగే NCCF national corporation consumers federation, ఈ మూడు దగ్గరలో కూడా మనకి ఈ యొక్క బియ్యం అనేది అవైలబుల్ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అందుబాటులో ఉంటే మనం కూడా చక్కగా తెచ్చుకొని తినచ్చు అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. అయితే మనకి మెయిన్ ఆ కేంద్రీయ భవన్లో ఆ రైస్ ఎలా ఉంటాయి ఏంటి, ఇంకా రైస్తో పాటు అక్కడ ఏమేమి మనకి అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పేసి నేనంతా కూడా వీడియో తీయడం జరిగింది. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి ఆ కేంద్రీయ భవన్లో మనకి ఏమేమి దొరుకుతాయి ఏంటి అంతా కూడా నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి.
మనము ఇక్కడ కోటిలోని కేంద్రీయ భండార్ దగ్గరికి వచ్చామండి. ఆల్రెడీ ఇక్కడ కొన్ని మీడియా సంస్థలు కూడా రెడీగా ఉన్నారు, అంటే వాళ్ళు కూడా తెలుసుకోవాలి అని చెప్పేసి నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు వాళ్ళని వెళ్ళి డైరెక్ట్గా మనము అడుగుదాము, వాళ్ళు ఏం చెప్తారు అనేదాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం.
తెలంగాణ మొత్తం
ఎస్.
మరి ఎట్లా ఇంతమంది ఒకటేసారి దాడి చేస్తే మీరు తట్టుకోగలుగుతారా?
మొబైల్ వ్యాన్స్ పంపిస్తున్నామండి మేము ఏరియా వైజ్.
అచ్చా, ఓకే. ఎప్పటి నుంచి?
ఇది స్టార్ట్ అయిన కాడికి కాడికి మేము టాటా ఏస్ అని లోడ్ నింపి మొబైల్ వ్యాన్స్ అని లోడ్ పంపిస్తున్నాం ప్రతి ఒక్క ఏరియాకి.
స్టార్ట్ అయినప్పటి నుంచి. ఎప్పుడు వస్తున్నాయి? ఎక్కడ వస్తున్నాయి?
వస్తున్నాయి మేడం మా దగ్గర.
కాలనీస్కి వెళ్తున్నాయండి. కాలనీస్లో పికప్ అన్నీ కూడా వెళ్తున్నాయి, తీసుకుంటున్నారు.
అచ్చా అచ్చా, ఓకే. అంటే మొబైల్ వ్యాన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు?
ఆటా ఎప్పుడైతే మనకి అలాట్మెంట్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మొబైల్ వ్యాన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఆట ఒక్కటైతే ఇప్పుడు అందుబాటులో ఉంది మ్యామ్.
అవునండి.
ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అచ్చా
యాక్చువల్లీ చెన్నా కూడా మొన్నటిదాకా ఉంది. ఇప్పుడే మొన్న ఇంకా 2 డేస్లో మళ్ళీ స్టార్ట్ వచ్చేస్తుంది.
అచ్చా, ఓకే. స్టాక్ ఎంత వస్తుంది మ్యామ్ ఇన్ జనరల్ మీకు?
ఆట ప్రజెంట్ మేము
స్టాకు అలాట్మెంట్ మాకు ఎంత వస్తే అంత పంపిస్తున్నాం మేము.
అదే అంటే జనరల్లీ ఫర్ ఇన్ఫర్మేషన్ కోసం.
మేడం నేను చెప్తానండి.
Yes, come sir.
ఆట అని రెండు వచ్చాయండి. భారత్ రైస్ అనేది తెలంగాణకి అలాట్మెంట్ అవ్వలేదు. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని, అంటే కొన్ని స్టేట్స్కి అయింది, కొన్నిటికి అవ్వలేదు. మనకి 2000 అయింది కానీ ఎఫ్సిఐలో రైస్ లేదు, అందుకు మనకి ఇవ్వలేదు అన్నమాట. అది ఇచ్చాక రైస్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడేమో మనకి ఆట వచ్చి ఒక 2000 టన్స్ వచ్చింది. అది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. మళ్ళీ అలాట్మెంట్ వస్తుంది, వచ్చి మళ్ళీ అమ్ముతాం.
ఇప్పుడు ఇవన్నీ కూడా అన్న మాట చెప్పారు సార్. సో చాలా మంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఎక్కడ ఏంటి అనేది.
ఈ ఆట మేము చాలా మొబైల్ వ్యాన్స్లో అమ్ముతున్నాం, రిటైల్ స్టోర్స్లో ఉంటుందండి. మా మిల్లర్స్ అమ్ముతున్నారు, వాళ్ళు రిటైల్ సేల్స్ చేస్తున్నారు. తర్వాత మేము కౌంటర్ ఇక్కడ పెట్టాం. తర్వాత ప్రతిరోజు కూడా 4-5 మొబైల్ వ్యాన్స్ తిరుగుతాయి అనమాట. తిరిగి అన్ని ఏరియాస్లో ఎవరైనా అడిగితే ఫలానా ఇప్పుడు మీరు ఏదైనా ఉందనుకోండి, మీ ఏరియాకి పంపించమంటే మేము మొబైల్ వ్యాన్ రేపు పంపిస్తాం. మేము ఇక్కడ నోట్ చేసుకుని మొబైల్ వ్యాన్ పంపిస్తాం అన్నమాట. అలా పంపిస్తాం.
సార్, ఎవరు రిక్వైర్మెంట్ మాకు ఉంది అని ఎట్లా అప్రోచ్ కావాలి మీకు?
మాకు ఫోన్ చేస్తాను మేడం, మాకు ఫోన్స్ వస్తున్నాయి. ఫోన్స్ వచ్చి ఎవరైనా ఇమ్మంటే వాళ్ళకి ఇస్తాం మేడం. అలా కాకుండా మేము మార్కెట్లో కూడా అమ్ముతున్నాం.
ఎక్కడ?
మార్కెట్లో మామూలు ఎక్కడ ఓపెన్ మార్కెట్లో కూడా దొరుకుతుంది రిటైల్ స్టోర్స్లో.
ఎక్కడ సార్? వేర్?
రిటైల్ మార్కెట్ ఎక్కడైనా కొన్ని షాప్స్కి అయితే మేము ఇస్తున్నాము, అక్కడ దొరుకుతుంది.
Yes sir. Sir, అట్లా కాకుండా, అంటే వేగ్గా కాకుండా పర్టికులర్గా ఎక్కడ దొరుకుతుంది అనేది చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు సార్.
అంటే పర్టికులర్ అంటే యాక్చువల్ ప్రాబ్లం ఏంటంటే మేడం, మనకు వచ్చింది క్వాంటిటీ ఓన్లీ 2000 టన్స్. 2000 టన్స్ అనేది ఓన్లీ మన హైదరాబాద్లో ఒక క్వార్టర్ కూడా చాలు. మా దగ్గరికి వచ్చిన కాడ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. గవర్నమెంట్ నుంచి ఎక్కువ వచ్చింది అనుకోండి, మేము ఇంకా ఎక్కువ చేస్తాం. ఇప్పుడు చనాదాలు ఉందనుకోండి, మీరు ఎన్ని సూపర్ మార్కెట్కి వెళ్ళినా దొరుకుతుంది. చనాదాలు రిలయన్స్ చూడండి, రిలయన్స్లో దొరుకుతుంది. భారత్ దాల్ అలా ఏ షాప్లో చూసినా దొరుకుతుంది.
అచ్చా, అవునా?
60 రూపీస్కి అవైలబుల్ అండి.
అచ్చా, ఓకే.
అలా దీన్ని చేయడానికి ఏంటంటే మా దగ్గర క్వాంటిటీస్ లేవు. క్వాంటిటీస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తే అప్పుడు చేస్తారు.
అచ్చా, ఓకే.
ఇదేం చనాదాలు ఏంటంటే లక్షల క్వాంటిటీస్ ఇచ్చారు, అందువల్ల మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది.
ఓకే. అచ్చా, అచ్చా. ఇప్పుడు బాగా మార్కెట్ అవుతుంది ఆర్ అందరు ఎదురు చూస్తుంది. బయటనేమో 60-70 రూపాయల రైస్ ఉంది, 29 రూపాయలకే మీరు ఇస్తున్నారు కాబట్టి.
రైస్ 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 మన తెలంగాణలో అలాట్మెంట్ లేదండి. ఒక సింగిల్ అంటే మేము ఒక్కలే కాదు, మాకులాంటి ఏజెన్సీస్ ఏంటంటే గవర్నమెంట్ ఏజెన్సీ 3 ఉన్నాయండి. ఒకటి కేంద్రీయ భండారు, ఎన్సిసిఎఫ్ అండ్ నాఫెడ్.
ఎస్.
ఈ 3 కూడా గవర్నమెంట్ ఏజెన్సీస్. ఎవరికి కూడా ఇక్కడ మన తెలంగాణలో అలాట్మెంట్ అనేది గవర్నమెంట్ ఇవ్వలేదు. అంటే ఇక్కడ లేదు రైస్. ఎఫ్సిఐలో రైస్ ఉంటే ఏంటంటే దొడ్డు బియ్యం ఉంటాయి కదా, ఆ దొడ్డు బియ్యమే ఇస్తారు మనకి. ఏదైతే రేషన్ షాప్స్కి ఇస్తారో మీరు అనుకున్నట్టుగా సన్న బియ్యం రాదు.
Are you sure sir?
అదే షూర్ అండి, అదే చెప్తున్నా. మీరు అనుకున్నట్టుగా ఏదో 60 రూపీస్ రైస్ వస్తుంది అనుకుంటున్నారేమో.
మరి చెప్పడం అట్లనే చెప్తున్నారు కదా సార్.
నేను చెప్తున్నాను కదండి, దీని ప్రాసెస్ ఎట్లా అంటే మనకి దొడ్డు బియ్యం ఏవైతే ఉంటే అవి ఇస్తారు, రా రైస్, దాన్ని రా రైస్ అంటారు. దాన్ని ఏంటంటే మేము దాంట్లో 25% నూకలు ఉంటాయి. ఆ నూకలను ఏం చేస్తామంటే మనం 5% తగ్గిస్తాం. తగ్గించి దాన్ని సిల్కీ పాలిష్ పెడతారు, అంటే చూడడానికి కొంచెం మీకు బాగుంటుంది రైస్. ఆ రైస్ని మీకు 29కి అవైలబుల్ చేస్తున్నారు అది. అంతేగాని మీరు అనుకున్న సోనా మసూరి 60 రూపాయల రైస్ మీకు 30కి రావడం జరగట్లేదు.
అవునా?
అంటే ఇక్కడ తెలంగాణలో అవైలబిలిటీ లేకపోవడానికి ఇది స్టేట్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అంటారా, central government failure?
మరి చెప్పడం మాత్రం
State central కాదండి, ఇక్కడ ఎఫ్సిఐలో స్టాక్స్ లేవు సార్.
అంటే ఎఫ్సిఐ ప్రొక్యూర్ చేసేది స్టేట్ నుంచే ప్రొక్యూర్ చేయాలి కదా మెయిన్గా.
అలా కాదండి, అలా కాదు. ఎఫ్సిఐ ఏంటంటే వీడి దగ్గర రైతుల దగ్గర తీసుకుంటుంది రైస్ తీసుకుని వాళ్ళు స్టాక్ చేస్తారు. నేను మొన్న కనుక్కున్నప్పుడు కూడా ఎఫ్సిఐ వాళ్ళు ఏమన్నారంటే ఇంత 2 months back కూడా వాళ్ళ దగ్గర 5-6 వేలు ఉండేవి, కర్ణాటక పంపించేశారు ఎఫ్సిఐ, అక్కడ రిక్వైర్మెంట్ ఉంది.
ఓకే, తెలంగాణ దానికి మాత్రము ప్రజలకు మాత్రం వీళ్ళు ఎక్కడ స్టాక్ పెట్టలేదు, అదర్ స్టేట్కి వెళ్ళింది.
ఇది ఏంటంటే ప్రజలకి అనేది ఈ స్కీమ్ అనేది ఇప్పుడు వచ్చింది సార్, ఎఫ్సిఐ అనేది ఎప్పటి నుంచో ఉంది.
అవును,
వాళ్ళు రెగ్యులర్ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర స్టాక్స్ లేవు అంతే.
స్టాక్స్.
ఇప్పుడు దానికి ఏంటంటే వాళ్ళు హెడ్ ఆఫీస్కి రాస్తున్నారు, వాళ్ళు ఒకళ్ళు వేరే స్టేట్ నుంచి కానీ షిఫ్ట్ చేసుకోగలిగితే మనం ఇక్కడ అవైలబుల్ చేయొచ్చు. మాకు వద్ద 2000 అలాట్మెంట్ ఉంది, మాకుంది, ఎన్సిసిఎఫ్కి ఉంది, నాఫెడ్కి ఉంది
ఏది 2000 అలాట్మెంట్ ఆఫ్ ఆటానా మీరు చెప్పేది రైసా?
రైస్. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర స్టాక్ లేక మేము స్టార్ట్ చేయలేదు సార్.
రైస్
ఎప్పుడు వస్తుంది ఏంటి అనే ఇన్ఫర్మేషన్.
అది ఎఫ్సిఐ మీద డిపెండ్ అవుతుంది.
ఎఫ్సిఐ అగైన్ ప్రొక్యూర్ చేయాలి.
వాళ్ళు ప్రొక్యూర్ చేయాలి, లేదంటే వేరే స్టేట్ నుంచి ఎక్కడైనా ఉంటే అడిషనల్ ఉంటే వాళ్ళు షిఫ్ట్ చేసుకోవాలి. అంటే ఇది యాక్చువల్ ఏంటంటే ఇంతకుముందు రైస్ అనేది ప్యాడీ అనేది ఓన్లీ ఎఫ్సిఐ ప్రొక్యూర్ చేశారు సార్. ఇప్పుడు అలా కాకుండా ఏ స్టేట్కి ఆ స్టేట్ ప్రొక్యూర్ చేసుకుంటున్నారు. మన స్టేట్లో వచ్చి సివిల్ సప్లై వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు, అందువల్ల వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ ఎఫ్సిఐలో లేవు. ఇది సెంట్రల్ స్కీమ్ కాబట్టి వాళ్ళు ఎఫ్సిఐని వాడతారు కానీ ఈ సివిల్ సప్లైస్ని వాడలేరు.
సార్ అడ్వర్టైజ్మెంట్ ఏమో ఎక్కువ ఉంది, అసలు మీ దగ్గర స్టాక్ ఏం లేదు. మరి ఎప్పటి నుంచి
అలాట్మెంటే లేదు మేడం, అలాట్మెంట్ లేదు. లేనప్పుడు ఏం చేస్తారు?
ఆన్లైన్ లో కూడా అందుబాటులో ఉంటది అని అన్నారు.
లేదు.
ఆన్లైన్ లో ఫర్దర్ గా సార్ వచ్చిన తర్వాత ఉంటుందా?
ఆన్లైన్లో అంటే ఈ స్మాల్ క్వాంటిటీస్ చేయలేము మేడం. ఏదైనా బల్క్ వస్తే మనకి 20,000 30,000 టన్నులు వస్తే చేయొచ్చు, కానీ ఏదో ఒక టన్ 1000 2000 అంటే ఎంత అండి, 2 నిమిషాలు అయిపోతుంది. అది చేయలేము.
అచ్చా, ఓకే.
అనిందా బాక్స్?
తెలంగాణ మొత్తంగా ఉన్నది ఓన్లీ 3 సెంటర్స్ మాత్రమే, అంతేనా సార్?
అనిందా బాక్స్?
3 సెంటర్స్ కాదు, 3 ఏజెన్సీస్ అంటారు.
3
మీ దగ్గర పెట్టు.
3 agencies ఏం చేస్తాయంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మార్కెటింగ్ దీంట్లో మార్కెట్ చేస్తారు.
agencies, yeah, that's what I mean.
వాళ్ళ రిటైల్ మార్కెట్ ద్వారా చేస్తారు, మొబైల్ వ్యాన్స్ ద్వారా చేస్తారు, అదనమాట. మేము వచ్చి మేము మొబైల్ వ్యాన్స్ రన్ చేస్తున్నాం, అలానే త్రూ రిటైల్ అవుట్లెట్స్ కూడా అమ్ముతున్నాము. అలానే వాళ్ళు కూడా ఎన్సిసిఎఫ్ నాఫెడ్ కూడా అమ్ముతున్నారు.
కింద.
Okay, mobile van ద్వారా మరి ఏం అమ్ముతున్నారు సార్? ఇదే ఆట ఒకటే అమ్ముతున్నారా?
ఆటాను దాల్ కూడా.
రెండు కూడా అమ్ముతున్నారు.